హలో అండి, good morning, welcome back to Hema's creative cooking. ఈ వీడియోలో తొలి ఏకాదశి స్పెషల్ పేలాల పిండిని ఇంట్లోనే హెల్తీగా హైజీన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం ఇక్కడ జొన్నలతో ప్రిపేర్ చేస్తామండి. జొన్నలతో పేలాలను ప్రిపేర్ చేసి పేలాల నుండి పేలాల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా వస్తాయి. ఇప్పుడైతే మనం ఈ జొన్న పిండి పేలాల కోసం మన ఇంట్లో ఉన్న ఏ బౌల్తోనైనా సరే కొలత ప్రకారం జొన్నల్ని తీసుకోవాలి. అప్పుడు మనం బెల్లాన్ని యాడ్ చేస్తాం కదా, బెల్లాన్ని యాడ్ చేసినప్పుడు కూడా కొలతలు తీసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక కప్పు జొన్నల్ని తీసుకున్నానండి. మనం ఇంట్లో ఉన్న ఏ కప్పుతో అయినా సరే మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి గిన్నెలోకి సగానికి పైగా వాటర్ని యాడ్ చేసుకుని నీళ్లు మరిగే వరకు వెయిట్ చేయాలి. నీళ్లు కొంచెం మరుగుతున్నప్పుడు మనం తీసుకున్న జొన్నల్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి ఐదు నుండి పది నిమిషాల పాటు మనం ఈ జొన్నల్ని ఉడికించుకోవాలి. జొన్నలు కూడా ఉడికి పైకి తేలుతూ ఉంటాయండి. అలా ఆ స్టేజ్కి వచ్చే వరకు మనం జొన్నల్ని ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే సరిపోతుంది, మరీ ఓవర్ కుక్ అయితే చేయాల్సిన అవసరం లేదు. ఇలా జొన్నలు ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి స్ట్రైనర్ని పెట్టుకొని ఈ జొన్నల్ని మొత్తం వాటర్ నుంచి సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకున్న జొన్నల్ని ఒక పొడి క్లాత్లో వేసి పూర్తిగా ఆరనివ్వాలి. ఆరటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఇవి పూర్తిగా కూల్ అయిపోయి డ్రైగా అయిపోతాయి. అప్పుడు మనం పేలాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పొడి క్లాత్లోకి ఇలా స్ప్రెడ్ చేసుకుని ఆరబెట్టుకుంటే ఈజీగానే జొన్నలు అనేవి పూర్తిగా డ్రై అయిపోతాయి. ఇలా జొన్నలు పూర్తిగా ఆరిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఏదైనా ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకుని కడాయిని బాగా వేడవనివ్వాలి. వేడైన తర్వాత ఒక్కొక్క స్పూన్ చొప్పున జొన్నల్ని తీసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసి చిట్పట్లాడేటప్పుడు ఏదైనా ఒక ప్లేట్తో కవర్ చేస్తే మనకి ఈజీగా పేలాలు రెడీ అయిపోతాయి. జొన్నలతో చాలా ఈజీగా సింపుల్గా పేలాల్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో వేయకుండా కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూన్ చొప్పున ఈ జొన్నల్ని యాడ్ చేసుకుని మనం పేలాల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పేలాల్ని వేరొక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. అయితే జొన్నలు అన్నీ పాపవ్వండి. కాకపోతే మనం ఇక్కడ మిక్సీ చేసి జొన్న పేలాల పిండిని ప్రిపేర్ చేస్తాం కాబట్టి కొన్ని ఇలా పేలాల్లాగా అవ్వకపోయినా కూడా ప్రాబ్లం లేదు. వాటిని కూడా యాడ్ చేసేసుకుని గిన్నెలోకి పక్కన పెట్టేసుకోండి. అలాగే మిగతా జొన్నలను కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసి ఇలా పాప్ అయ్యేటప్పుడు ప్లేట్తో కవర్ చేస్తే మనకి పేలాలు రెడీ అయిపోతాయి.
ఇలా ప్లేట్తో కవర్ చేస్తే పేలాలు పడిపోకుండా ఉంటాయి కదా చుట్టూ, కాబట్టి ప్లేట్తో కవర్ చేసి చిటపట్లాడటం తగ్గిన తర్వాత గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ జొన్న పేలాలను యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పిండి అనేది మన ఇష్టాన్ని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొంతమంది బరకగా ఉంటే తింటారు, కొంతమంది బాగా మెత్తగా అయిపోతే తినే తింటారు కదా. అలా మనం ఎలా అయితే ఇష్టపడతామో అలా పౌడర్ని ప్రిపేర్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే మిగిలిన పేలాలను కూడా యాడ్ చేసేసుకుని ఇందులోనే నాలుగైదు యాలకులను కూడా యాడ్ చేసి పౌడర్లా ప్రిపేర్ చేసుకుని అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసి ఒక స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తే మనకి జొన్న పేలాల పిండి రెడీ అయిపోతుంది. ఇక్కడ మీరు బెల్లం పౌడర్ కాకుండా బెల్లాన్ని తీసుకున్నట్లయితే మిక్సీ జార్లోనే బెల్లాన్ని కూడా యాడ్ చేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ తీసుకున్నాను కాబట్టి పౌడర్ని డైరెక్ట్గా కలిపేశాను. బెల్లాన్ని అయితే కనుక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా హైజీన్గా మనకి ఈ జొన్న పేలాల పిండి అయితే రెడీ అయిపోతుంది. తొలి ఏకాదశి స్పెషల్ పేలాల పిండిని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తీసుకున్న ఒక కప్పు జొన్నలు ఒక కప్పు బెల్లం పిండికి క్వాంటిటీ అయితే ఇలా అయింది.